Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దుర్మార్గుడు, ఫ్యాక్షన్ మెంటాలిటీ ఉన్న వ్యక్తికి అధికారం ఇస్తే రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాలరాసి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాడు. రాసే పెన్నుపై చూపించే కెమెరాలపై నీ గూండాలు దాడి చేస్తున్నారంటే ఒకప్పటి బీహార్ గురించి ఇప్పుడు ఏపీ గురించే చెప్పుకుంటున్నారు. విలేకరులపై దాడులు చేసే హీనస్థితికి జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడని, ఇది ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడి. ప్రధాన పత్రికలపై దాడి చేస్తున్నారంటే ఏ రాష్ట్రాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నారని తెదేపా నేత దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు.
మా కార్యకర్తలు, నాయకులు భయపడకుండా ఏ ప్రశ్నకైనా సమాధానం చెప్పే దమ్ము ధైర్యం తెలుగుదేశం పార్టీకి ఉంది, మా కార్యకర్తలకు ఉంది, మా నాయకులకు ఉంది. మా నాయకుడు ఛాలెంజ్ చేశాడు, బహిరంగ చర్చకు సవాల్ సిద్ధమా, సమయం చెప్పండి, డేట్ చెప్పండి, ప్లేస్ చెప్పండి అని ప్రశ్నిస్తూ ఉన్నారు రాష్ట్రం అంతా నాయకులు. ఏది మీ సమాధానం? వాలంటీర్ని, మీ కార్యకర్తల్ని మీరు అడ్డం పెట్టుకొని ఇవాళ సిద్ధం సభలని తొడలు కొట్టుకుంటే తొడలు వాస్తాయి తప్ప వాస్తవాలు బయటికి రావు. జగన్ రెడ్డి, నిన్ను ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీ కౌంట్డౌన్ ప్రారంభమైంది. తెలుగుదేశం లెక్క 50 రోజులే. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ప్రజా కోర్టులో నీకు శిక్ష పడటం ఖాయం. చివరి రెండు బటన్లు ప్రజలు నొక్కబోతున్నారు. నువ్వు బటన్ నొక్కావంటున్నావు, నువ్వు నొక్కిన బటన్లో తాడేపల్లి కొంపకి ఎంత వెళ్ళింది? నువ్వు చెప్పే లక్షల కోట్లలో పారదర్శకత ఉందా? ట్రాన్స్పరెన్సీ ఉందా? ఏ అకౌంట్లో ఏ డబ్బులు పడ్డాయి? ఏ సచివాలయంలో, ఏ గ్రామంలో, ఏ పట్టణంలో, ఏ డివిజన్లో, ఏ వార్డులో, ఏ పథకం కింద ఎవరికి ఎంత డబ్బు పడిందో నువ్వు శ్వేతపత్రం విడుదల చేసే దమ్ముందా? నేను మొన్న చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, ట్రాన్స్పరెన్సీ లేదు, పారదర్శకత లేదు. జగన్మోహన్ రెడ్డి నొక్కిన బటన్ల డబ్బుల్లో వేల కోట్ల బొక్కుడుంది. తాడేపల్లి కొంప నుంచి క్రూర మృగాల వల్లే వెంటాడి వెంటాడి అర కిలోమీటర్ పరిగెత్తి ఒక జర్నలిస్ట్ సోదరుడి మీద, ఒక ఫోటోగ్రాఫర్ మీద, ఒక శ్రీకృష్ణ మీద జరిగిన దాడి కాదు ఇది. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడి, మీడియా మీద జరిగిన దాడి, ఫోర్త్ ఎస్టేట్ నాలుగో పిల్లర్ మీద జరిగిన దాడి. ఇది రాజారెడ్డి రాజ్యాంగం, అంబేద్కర్ గారి రాజ్యాంగం ఈ విధంగా ఉండదు. ఒక దుర్మార్గుడికి, ఒక ఫ్యాక్షన్ మెంటాలిటీ ఉన్న ముఖ్యమంత్రికి ఈరోజు అధికారం, ఒక్క ఛాన్స్తో అధికారం తెచ్చుకొని ఆ ఒక్క ఛాన్స్ అధికారంతో ప్రజాస్వామ్యం మీద దాడి చేస్తూ, మీడియా మీద దాడి చేస్తూ, పత్రికా విలేకరుల మీద దాడి చేస్తూ సిద్ధం అంటున్నాడు. దేనికి సిద్ధం నువ్వు? ఈ విధంగా దాడులు చేయడానికి సిద్ధమా నువ్వు? దేనికైనా నువ్వు సిద్ధం? వందల కోట్లు ఖర్చు పెట్టి ఊరువాడ గ్రామ గ్రామాన పట్టణాల్లో వందల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ నీ సిద్ధం దేనికా? విలేకరుల మీద దాడి సిగ్గుచేటు కదా? సిగ్గుందా ముఖ్యమంత్రి? విలేకరుల మీద దాడి చేసే అంత హీనస్థితికి నువ్వు దిగజారిపోయావా? వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక, వాళ్ళు ప్రశ్నించే గొంతులకు సమాధానం చెప్పలేక, రాసే పెన్నుని, చూపించే కెమెరాని నువ్వు, నీ గోండాలు, మీ కార్యకర్తలు, నాయకులు దాడి చేస్తున్నారంటే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఒకప్పుడు బీహార్ గురించి చెప్పుకునేవాళ్ళం, ఇవాళ దేశం ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పుకుంటా ఉంది. దీనికోసం నువ్వు సిద్ధం? దీనికి సమాధానం చెప్పమని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, మంత్రులు. జగన్ సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై వైకాపా దాడి. ప్రధాన దినపత్రికల్లో చూడండి, ప్రధాన దినపత్రికల్లో ఈ విధంగా వాస్తవాలు, నిజాలు ప్రజల ముందు పెట్టి ధైర్యంగా, దమ్ముగా ప్రశ్నిస్తూ ఉన్న ఛానల్స్ని, పత్రికల మీద ఈ విధమైన దాడి చేస్తున్నారంటే ఈ రాష్ట్రం ఎటు వెళ్తూ ఉంది? ఈ రాష్ట్రం ఎటువైపు మీరు తీసుకెళ్తా ఉన్నారు? ఏ మారణ కాండకి మీరు సిద్ధంగా ఉన్నారని నేను జగన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సవాల్ ఇసిరి 24 గంటలైంది. చర్చకు సిద్ధమా జగన్? యువకుడని చెప్పుకుంటా ఉన్నావు. ఎవరు యువకులు? పరదాలు కట్టుకొని చెట్లు కొట్టేసి వేలాది వాహనాలు ప్రజా జీవితంలో ఎక్కడా కూడా లేని విధంగా ప్రయాణికులను ఇబ్బంది పెడుతూ వేలాది మంది ఆర్టీసీ బస్సు ప్రజాసొమ్ముని దుర్వినియోగం చేస్తూ నువ్వు సిద్ధం సభలు పెట్టి ఏం సందేశం ఇస్తున్నావు ఈ రాష్ట్రానికి? అబద్ధాలు, అసత్యాలు, అబద్ధాలు పుట్ట. నీ నోరు తెరిస్తే అసత్యాలు, నీ నోరు తెరిస్తే అబద్ధాలు. 120 పథకాలు, సంక్షేమ పథకాలు రద్దు చేసి నువ్వు హామీలన్నీ అమలు చేసావని అబద్ధం చెప్పటం వాస్తవం కాదా? దీనికి సమాధానం ఉందా? చంద్రబాబు నాయుడు గారు సవాళ్ళు ఇచ్చారు, మీ చెంచాలు కాదు సమాధానం చెప్పాల్సింది. జగన్మోహన్ రెడ్డి నోరు తెరవాలి. నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏనాడన్నా మీడియా సమావేశాన్ని ఎదుర్కొన్నావా?